Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం చిన్నపాటి వర్షానికే జలమయమవుతున్న రాజమండ్రి నగరం ఎందుకిలా, దీనికి కారణం ఎవరు? రాజమండ్రి మొత్తం సుమారుగా ఎనిమిది వందల డెబ్బై కిలోమీటర్ల పొడవు డ్రైనేజీ వ్యవస్థ ఉంది, చిన్న పెద్ద అన్ని రకాలు కలిసి. ఇక్కడ ప్రధానంగా నగరం ముంపుకు గురవడానికి గల కారణం ప్రజలు. అదేంటి ప్రజలు అనుకుంటున్నారా? అవునండి, ఇక్కడ ఈ నిర్మాణాలు వాణిజ్య సంస్థలు కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు, గృహ నిర్మాణాలు కావచ్చు, ఏవైనా సరే ఇష్టారాజ్యంగా డ్రైనేజీని ఆక్రమించి నిర్మాణాలు చేయడం ప్రధాన సమస్యగా మారుతుంది. దీనికి మేల్కోవాల్సింది అధికారులు కాదు, ప్రజలు. ప్రతి నిమిషం ఎవరో ఒక రాజకీయ నాయకుడితో సిఫార్సు చేయించుకుని వాళ్ళ ఇష్టారాజ్యంగా నగరాన్ని అంటే డ్రైనేజీలను కూడా ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా రాజమండ్రి నగరాన్ని ఖచ్చితంగా మంచిగా చేస్తామని చెప్పి వీళ్ళు అంటున్నారు. ఎన్డీఏ కూటమి నాయకులకు మనవి, దయచేసి డ్రైనేజీ మీద ఉన్న నిర్మాణాలు తొలగించే పనిలో ప్రధానంగా ఉండండి. రాజమండ్రి ప్రజలకు మీరు చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇకపోతే టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు ఎంతసేపు ఆ నాయకుడు సిఫార్సు చేశాడు, ఈ నాయకుడు సిఫార్సు చేశాడు అని తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చెప్పండి ఆ నాయకులకి, ఈ డ్రైనేజీ మీద ఇలా నిర్మాణం చేయడం ద్వారా ఈ ఆపద ఉంటుందని చెప్పేసి చెప్పండి. ఖచ్చితంగా వాళ్ళు కన్విన్స్ అవుతారు. అంతేగాని ప్రజలు ఎలా పోతే నాకేటి, నా సిఫార్సే ముఖ్యం అనే నాయకుడు ఉండడనే విషయం మీరు గమనించండి. తద్వారా మీరు ఎప్పుడైతే బాధ్యతగా ఉంటారో అప్పుడు డ్రైనేజీలపై నిర్మాణం ఉండదు. అప్పుడు శానిటేషన్ విభాగం కూడా సత్వర చర్యలు చేపట్టి సిల్ట్ అనేది తొలగించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ దేవీచౌక్ నుండి పేపర్ మిల్ రోడ్డు కావచ్చు, ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపం రోడ్డు కావచ్చు, ఇటు తాడితోట కావచ్చు, ఎక్కడా కూడా డ్రైనేజీ లేదు. ఉన్న డ్రైనేజీని కాస్త మూసేశారు. ఇదే పరిస్థితి కొనసాగితే గతంలో వచ్చిన ముంపు విషయం ఎలా ఉన్నా ఇప్పుడు మాత్రం చాలా పెను ప్రమాదం ప్రజలకు ఉంటుంది. ఎందుకంటే ఆ వాహనాలు నీటిలో తడిచిపోయి నీటిలో మునిగిపోయి తద్వారా మురుగునీరు బయటకు వెళ్ళే అవకాశం లేకపోవడం, అంటువ్యాధులు ప్రబలడం, ఇటువంటివి చాలా ఉంటాయి. దయచేసి ప్రజలారా మేల్కొనండి. డ్రైనేజీలపై నిర్మాణం విషయంలో కొంచెం ఆలోచించండి. ఎందుకంటే మీ స్వార్థం మీరు చూసుకోకూడదు, మనుషులుగా ప్రవర్తించండి. నేను మాట్లాడిన మాట మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు. ఎందుకంటే ప్రజలు ఎలా పోతే నాకేంటి, నేను కేవలం నా నిర్మాణం చేసుకున్నానా లేదా, రోడ్డు మీదకు ఒక పదిహేను ఇరవై అడుగులు ర్యాంప్ వచ్చానా లేదా అనడం కాదండి. ప్రజలకు చూడండి, మీ పక్కాడిపోతున్నాడు, నగరం అస్తవ్యస్తం అయిపోతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ప్రజలు, ముఖ్యంగా నాయకులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, శానిటేషన్ అధికారులు ఈ విషయమై స్పందించి బాధ్యతగా వ్యవహరించాలని ప్రజలు కోరుకుంటున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం రాజమండ్రి నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.